అందరికీ నమస్కారం అండి. నా పేరు భార్గవ్. నేను ఎపికల్చర్లో ఉన్నాను. ఎపికల్చర్ అంటే హనీ బీ ఫార్మింగ్. బీస్ని బాక్సెస్లో ఫార్మింగ్ చేస్తే దాన్ని ఎపికల్చర్ అంటాము. నేను ఇప్పుడు 100 బాక్సెస్తో స్టార్ట్ చేశానండి ఒక 1.5 ఇయర్ బ్యాక్. ఇప్పుడు 350 బాక్సెస్ మెయింటైన్ చేస్తున్నాను. అండ్ బాక్సెస్ అన్నీ కూడా ఏంటంటే మనకి తేనె ఎప్పుడైనా సరే క్రాప్ని బట్టి, సీజన్ బట్టి దీని కలర్, టేస్ట్, స్మెల్ అండ్ చిక్కదనం, ఈ 4 పారామీటర్స్ చేంజ్ అవుతాయండి. 365 డేస్ తేనె అనేది ఒకేలాగా ఉండదండి. నేను మల్కాజ్గిరిలో ఉంటున్నాను. హైదరాబాద్ మొత్తం నేను సప్లై చేస్తున్నానండి. నా సర్వీస్ వచ్చి వైజాగ్, విజయవాడ, చెన్నై, హైదరాబాద్ అండ్ కామారెడ్డి నేను సప్లై చేస్తున్నాను. సో 950 రూపీస్ అండి. హైదరాబాద్లో డెలివరీ చేసిన తర్వాత నేను అమౌంట్ తీసుకుంటున్నాను. కేజీ 950 రూపాయలకి ఇస్తున్నానండి నేను. ఎక్కడికైనా ఫ్రీ డెలివరీ. 950 రూపీస్ ఛార్జ్ చేస్తున్నాను డెలివరీకి. ఎవరికైనా కావాలంటే కనుక నాకు కాల్ చేయొచ్చండి. నా నెంబర్ 9959650004 అండి. 9959650004 అండి. మేము తేనె తీసిన తర్వాత వేడి చేయట్లేదు, బాయిల్ చేయట్లేదు అండ్ ఎలాంటి సిరప్స్ కలపట్లేదండి. 100% ఫార్మర్స్ దగ్గర తీసుకుంటే మీకు కెమికల్ లేని తేనె అనేది దొరుకుతుందండి. అది న్యాచురల్గా మీ హెల్త్ కూడా చాలా మంచిది. సో వీలైనంత వరకు ఫార్మర్స్ దగ్గర తీసుకోండి, ఫార్మర్స్ని సపోర్ట్ చేయండి. Thank you so much అండి. నా స్టాల్ నెంబర్ వచ్చేసి 64 అండి. సో ఒకసారి టేస్ట్ శాంపుల్ ఉందండి, టేస్ట్ చూడొచ్చు. టేస్ట్ చూసిన తర్వాతే మీరు తీసుకోండి.
నమస్తే అండి, నా పేరు దీప. ఇది మా ఓన్ ఫామ్ నుంచి తెచ్చిన హనీ అండి. ఫామ్ ఫ్రెష్ హనీ అంటారు దీన్ని, అపికల్చర్ అంటారు ఇంగ్లీష్లో. ఇది ఎలాంటి కల్తీ లేకుండా, కెమికల్స్ లేకుండా, షుగర్ సిరప్స్ లేకుండా, బాయిల్ చేయకుండా తెచ్చిన హనీ అండి. ఎలా తీసామో అలా ప్యాక్ చేసి అమ్ముతున్నాము. అండ్ మాకేంటంటే మా ఓన్ ఫామ్ నుంచి తీసింది. అండ్ 3 to 5 వీక్స్కి ఒకసారి హనీ తీస్తాం మేము. ఎవరికైనా కావాలన్న వాళ్ళు మా నంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. మా నంబర్ వచ్చేసి 8121393564 అండి. ఈ కేజీ, హాఫ్ కేజీ, పావు కేజీ అండ్ శాంపుల్ బాటిల్స్ కూడా ఉంటాయండి. కావాల్సిన వాళ్ళు హైదరాబాద్ సరౌండింగ్స్ అయితే మేము ఫ్రీ డెలివరీ కూడా ఇస్తాము. 5 kgs above అయితే డిస్కౌంట్ కూడా ఉంటుంది. ఇది అపీకల్చర్ అంటారండి. బాక్సెస్లో పండిస్తాం మేము. వైల్డ్ హనీ అనేది వేరు, చెట్టుకి పండేదంటే వైల్డ్ హనీ అంటారు. ఇది మేము బాక్సెస్లో పండించేదాన్ని అపీకల్చర్ అంటారు. మేము మల్కాజ్గిరి అండి. మా స్టోర్ వచ్చేసి మల్కాజ్గిరి. ఇది ఎట్లా అంటే మైగ్రేట్ చేస్తూ ఉంటాం బాక్సెస్ అన్నీ. విజయవాడ, ఆదోని, కొయ్యలగూడెం, గుంటూరు, కృష్ణా డిస్ట్రిక్ట్ అంతా అండి. ఇది బాక్సెస్ అన్నీ మైగ్రేట్ చేస్తూ ఉంటాం మేము. సో మాకు ఇది మంత్లీ ఒక తీసినప్పుడల్లా, మాకు హనీ తీసినప్పుడల్లా 3 to 5 వీక్స్కి ఒకసారి తీస్తాం కదా, 1200 kgs వరకు వస్తుంది హనీ.
350 బాక్సెస్ ఉన్నాయన్నమాట. మా హనీ అంటే ప్రతి ఒక్క బాడీలో ప్రతి ఒక్క విటమిన్ ఉండే ఏకైక ప్రోడక్ట్ హనీ. అంటే దీనికి పనిచేస్తుంది, దానికి పనిచేయదని కాదు, ప్రతి దానికి హనీ పనిచేస్తుంది. ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీ ఆర్గాన్కి హనీ is useful, beneficiary. ఇంకోటి ఏంటంటే మనకి హనీ తడి తడి స్పూన్ పెట్టకుండా ఫ్రిడ్జ్లో పెట్టినంత వరకు ఎన్ని రోజులైనా పాడవదు. మంత్లీ వన్స్ ఒకసారి ఎండకి, మంచి ఎండ వచ్చినప్పుడు ఎండకి పెడితే చాలు, దీని అన్ని ఎలిమెంట్స్ అన్నీ మళ్ళీ దానికి పెరుగుతాయి అన్నమాట. ఇంకా దీంట్లో ఫ్లేవర్స్ ఉంటాయి, సన్ఫ్లవర్, తులసి, వాము, మల్టీఫ్లోరల్, ఇలా 4 వెరైటీస్ ఉంటాయి మా దగ్గర. అండ్ సీజనల్ని బట్టి ఇది థిక్నెస్, కలర్ అది చేంజ్ అవుతూ ఉంటుంది. హనీ ఎప్పుడు కూడా ఒకేలాగా ఉండదండి, సీజన్ని బట్టి దాని వెలాసిటీ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది అన్నమాట. మా స్టోర్ వచ్చేసి మల్కాజ్గిరిలో ఉందండి. మా అడ్రస్ వచ్చేసి సాయిరామ్ థియేటర్ పక్కన లేన్లో ఉంటుంది. NK Products అని ఉంటుంది లెఫ్ట్ సైడ్లో. సో మా నెంబర్ని కాంటాక్ట్ చేసినా పర్వాలేదు, 8121393564 అండి. సో మా స్టోర్లో హనీ ఒకటే కాకుండా 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ కూడా ఉంటుందండి. మా స్టోర్ వచ్చేసి మల్కాజ్గిరి దగ్గర ఉంది, మల్కాజ్గిరిలో ఉంది, సాయిరామ్ థియేటర్ పక్కన లేన్లో. NK Products అండి మా స్టోర్ పేరు వచ్చేసి. సో ఎవరికైనా కావాలన్న వాళ్ళు మా వాట్సాప్ గ్రూప్ కానీ లేదా మాకు వాట్సాప్ చేస్తే కానీ మేము మా దగ్గర ఉన్న ప్రోడక్ట్స్ అన్నీ మీకు ఫొటోస్ పెడతాము, లేదా వీడియోస్ అన్నా షేర్ చేస్తాము. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చు ఆన్లైన్. Thank you అండి.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.